పాలసీస్ ప్రకారంగా చేయాలనేది తెలియడం లే. నేను ఇప్పుడే మనకి విజిట్ చేసి వస్తున్నాను.
మనం
నువ్వు టీవీ కరెక్టే, మీ ఓటు చెప్పలేకపోతున్నారంటే ఎవరిది అది? That is the inefficiency of the
సారి ప్రతి సమీక్ష సమావేశంలో ఈ అంశం చెప్తూ ఉన్నాము.
మళ్ళీ నువ్వు చెప్పలేదని నేను చెప్పలే. నాకు కావాల్సింది ఏంటండి
వాళ్ళకు ఉండాలి.
చెప్పాలా, దాని ప్రకారం పెట్టాల్సి వస్తుంది. అందుకోసం ఈరోజు మనం ఈ యొక్క సంఘం పిహెచ్సికి విజిట్ చేయడం అయింది. నేను డాక్టర్ ఖాదర్ వలీ, జిల్లా అదనపు వైద్య శాఖ అధికారి మరియు జిల్లా లెప్రసీ ఎయిడ్స్ అండ్ టీబీ ఆఫీసర్ని. ముఖ్యంగా ఈ యొక్క అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ మీద ఈరోజు ఈ ప్రోగ్రామ్ మీద అంతా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అన్ని దిక్కుల కూడా ఈ అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడే గూగూరులో కూడా ఒక సెంటర్ని కూడా విజిట్ చేయడం అయింది. అక్కడ కూడా క్లియర్గా వాళ్ళ టార్గెట్ ప్రకారంగా ఇచ్చినటువంటిది కూడా చేస్తున్నారు. ఈ పిహెచ్సిలో అన్ని విధాలుగా దీనికి సంబంధించినటువంటి ప్రోగ్రాము చక్కగా నడుస్తూ ఉంది. ఇప్పుడే డాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో అన్ని పారామీటర్స్ కూడా చక్కగానే నడుస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా ఇప్పుడు మనకు సీజనల్ డిసీజెస్ కూడా ఉన్నాయి. సీజనల్ ఫీవర్ సర్వేస్, ఫీవర్ మీద ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వమని డాక్టర్ గారికి, అదేవిధంగా ఫీల్డ్ స్టాఫ్, ఫీల్డ్ సూపర్వైజర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అయింది. సో టోటల్గా పిహెచ్సిలో ఈ యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా సజావుగా సక్రమంగా జరుగుతున్నాయని.